మరొక పర్యాయం మనందరం కూడా ఈ విధంగా కూడి ప్రభుని స్తుతించడానికి, ఆయన నామమును ఘనపరచడానికి సర్వశక్తుడైన దేవుడు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ఆయనకి మహిమ కలుగును గాక. సంతోషం ఉన్నవారందరూ దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. పరిశుద్ధ లేఖన గ్రంథాల్లో నుండి మనం యోహాను రాసినటువంటి శుభవార్తను ధ్యానం చేస్తూ ఉన్నాం. యోహాను సువార్త ధ్యానంలో మనం బెతెస్దా కోనేటి దగ్గర బెతెస్దా కోనేటి దగ్గర జరిగినటువంటి ఒక అద్భుతం దగ్గర ఇంచుమించు మూడు వారాలు మన వాక్యాన్ని ధ్యానం చేయడానికి దేవుడు సహాయం చేశాడు. అందులో నుంచి అనేకమైన సత్యాలను, అనేకమైనటువంటి పాఠ్యాల భాగాలను మనం నేర్చుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు బెతెస్దా అనేటువంటి కోనేటి దగ్గర నుంచి దేవాలయం దగ్గరికి వెళ్ళారు. ఆ దేవాలయం దగ్గర ఆయన ప్రసంగించటం మొదలుపెట్టాడు. ఆయన ఆయన ప్రసంగించడం ఎప్పుడైతే మొదలుపెట్టారో ఆయన ప్రసంగంలో మరొక సత్యాన్ని యేసు ప్రభుల వారు ఆ ఇక్కడ ప్రస్ఫుటించటం మనం చూస్తూ ఉన్నాం. చాలామంది ఏమంటా ఉన్నారంటే చాలామంది ఏమంటా ఉన్నారంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన దేవుడు కాదు, ఆయన ఒక ప్రవక్త మాత్రమే, ఆయన తనను తాను దేవునిగా ఎక్కడా చెప్పుకోలేదు, కానీ క్రైస్తవులే మాత్రమే యేసుని దేవుని చేశారు అనేటువంటి చాలా వాదనలు చాలా కాలంగా మనం వింటూ ఉన్నాం. అయితే ఈ వాదనలకు ఈరోజు ఒక చిన్న సమాధానాన్ని మనవంతుగా చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. యోహాను రాసినటువంటి శుభవార్తను మనం ధ్యానం చేయడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, ఇలాంటి అనేకమైనటువంటి సిద్ధాంతపరమైనటువంటి సమస్యలు, అనేకమైనటువంటి వాక్య విరుద్ధమైనటువంటి సమస్యలు ఎలా ఎదుర్కోవాలో కావలసినటువంటి జ్ఞానాన్ని పొందటానికి యోహాను రాసిన శుభవార్త మనకెంతగానో దోహదపడుతూ ఉంది. అయితే ఈరోజు యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పినటువంటి ఒక చక్కటి స్టేట్మెంట్, ఆయన తను తాను గురించి చెప్పుకుంటూ ఆయన దేవుడైన తండ్రి అయిన దేవునితో సమానుడిగా ఆయన చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అంతేకాదు, ఆయన మరణము అలాగే పునరుద్ధానమును గురించినటువంటి విషయాలు ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు ప్రభులు వారు మాట్లాడారు. ఆయన మాట్లాడేటువంటి ఆ మాటలలో ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
తండ్రి మృతులను ఎలా
తండ్రి మృతులను ఎలాగున లేపి బ్రతికించునో అలాగే కుమారుడు కూడా తనకిష్టం వచ్చిన వారిని బ్రతికిస్తాడు.
బ్రతికించునో అలాగే కుమారుడు ఇష్టం వచ్చిన వారిని బ్రతికించు.
దేవునికి స్తోత్రం. ఇక్కడ చాలా జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. తండ్రి తనకిష్టం వచ్చిన వారిని బ్రతికిస్తాడు, ఆయనకు ఆ శక్తి ఉంది. అయితే తండ్రి ఎలాగైతే శక్తివంతుడో కుమారుడు కూడా అలాగే శక్తివంతుడు. తండ్రి ఎలాగైతే మనుషులను మృతుల నుండి లేపాడో కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా మృతులలో నుండి సజీవులుగా లేపగలడు అని చెప్పి యేసువారు తనను గురించి తాను చెబుతా ఉన్నాడు. అయితే ఈయన ఈ మాటలు చెబుతున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి యూదులకు చాలా చాలా ఇరిటేషన్ వచ్చేసింది, చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకో తెలుసా? వారు నమ్మేటువంటి తండ్రి అయిన దేవుడు, వారు నమ్మేటువంటి యెహోవా దేవుడు, వారు నమ్మేటువంటి యావే దేవుడు ఎంత శక్తిమంతుడో తాను కూడా అంతే శక్తిమంతుడు అని చెప్పుకున్నాడు యేసు ప్రభుల వారు. ఇక్కడ మీకు ఇంకో మాట కూడా జ్ఞాపకం చేసి నేను ముందుకు వెళ్తానికి ప్రయత్నం చేస్తాను. యేసు వారే దేవుడని ఎందుకు చెప్పుకోలేదు? ఇక నేను దేవుణ్ణి అని చెప్పుకోవడం మానేసి నేను దేవునితో సమానుడను అని చెప్పుకున్నాడు. ఎందుకు ఆ మాట చెప్పాలంటే ప్రాధాన్యంగా అక్కడ మాట్లాడేటువంటి ఆయన బోధించేటువంటి బోధన ఎవరికంటే యూదులతో మాట్లాడుతూ ఉన్నాడు. యూదులు యేసుక్రీస్తు ప్రభుల వారిని అసలు మెస్సీగా అంగీకరించలేదు. కానీ యూదులు తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుణ్ణి వారు దేవునిగా మాత్రమే అంగీకరించారు. దేవునిగా ఆయనను తప్ప మరి ఎవరిని కూడా వారు దేవునిగా అంగీకరించరు. గనుక వారు దేవుడైన యెహోవాను తండ్రిగా అంగీకరించారు గనుక, తండ్రి అయిన దేవుడైన యెహోవాను వారు సర్వశక్తులుగా అంగీకరించారు గనుక వారితో పాటుగా, అంటే వారికి అర్థమయ్యే రీతిలో తండ్రి ఎలాంటి వాడో నేనును అలాంటి వాడిని అని ఆయన ప్రస్ఫుటించాడు. దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి అర్థం అవ్వాల్సింది ఏంటంటే, తండ్రి ఎలాంటి వాడో నేను అలాంటి వాడిని, తండ్రి ఎంత శక్తివంతుడో నేను అంత శక్తివంతుడిని, తండ్రి ఎలాంటి కార్యాలు చేయగలడో నేను అలాంటి కార్యాలు చేయగలను. ఇప్పుడు ఈ మాటలు మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు తనను తాను తండ్రితో సమానుడిగా, యెహోవాతో సమానుడిగా చేసుకుని మాట్లాడుతూ ఉన్నాడు. జాగ్రత్తగా వింటే యేసుక్రీస్తు ప్రభుల వారి మీద యూదులు మోపినటువంటి ప్రధానమైన నిందలో ఒక ప్రధానమైన నింద ఏంటంటే యేసు ప్రభుల వారు దేవునితో సమానుడిగా చేసుకున్నాడు అనేటువంటిదే ఒక ప్రధానమైన నింద. చూడండి, పదిహేడవ వచనంలో మనం చూస్తే, పదిహేడు వచనం పద్దెనిమిదవ వచనం చూస్తే, ఆయన విశ్రాంతి దినాచారమును మీరుట మాత్రమే గాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తను దేవునితో సమానునిగా చేసుకున్నాడు గనుక ఇందు నిమిత్తమై యూదులు ఆయనను చంపవలనని మరీ ఎక్కువగా ప్రయత్నము. ఇక్కడ జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. యూదులు యేసు ప్రభువుని ఎందుకు చంపాలనుకున్నారు? ఆయన మెస్సీయని మాత్రమే చెప్పలేదు. నేను మెస్సీయన అని చెబుతూ, నేను వచ్చిన వాడిని చెబుతూ, నేను పంపబడిన వాడిని చెబుతూ, నేను తండ్రితో సమానుడను, నేను దేవుడను అని చెప్పుకున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నన్ను మాట చెప్పనమండి, యేసు దేవుడు కాదు అని చెప్పేవారికి, యేసు దేవుడుగా చెప్పుకోలేదు అని చెప్పేవారికి ఇంతకు మించి సమాధానం అక్కర్లేదేమని నా ఉద్దేశము. దేవునికి స్తోత్రం. ఎందుకో తెలుసా? ఆయన తనకు తాను దేవునితో సమానుడిగా ఎంచుకున్నాడు. ఆయన చెప్పిన మాటను బట్టి యూదులు ఆయనను దేవుడితో సమానుడిగా చేసుకున్నాడు గనుకనే ఆయనను చంపడానికి యూదులు ప్రయత్నం చేశారు. ఇంతకంట దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు తాను దేవుడునని చెప్పుకున్న సందర్భము మరొకటి మనకు అక్కర్లేదు అనేటువంటిది ఆలోచన. దేవునికి స్తోత్రం. ఇంకా ఎనిమిదవ అధ్యాయంలో మనకు వెళ్తాం, పదవ అధ్యాయంలోనికి మనం వెళ్తాం. ఇంకా అధ్యాయాలు అధ్యాయం వెంబడి మనం అధ్యాయాలు చూస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు తాను దేవుడునని చెప్పినటువంటి అనేక సందర్భాలు మనం గుర్తించుకోగలుగుతాం. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రితో సమానుడిగా చెప్పడానికి ఆయన చక్కటి ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. తండ్రి అయిన దేవుడు మృతులను బ్రతికించేటువంటి శక్తి ఉన్నది. ఎలాగట? మృతులను బ్రతికించే శక్తి. పాత నిబంధన గ్రంథంలో ఆయన మృతులను బ్రతికించినటువంటి కొన్ని సందర్భాలు ఉన్నాయి. ఒకటి, ఏలియా ద్వారా సారేపతి వెధవరాలు యొక్క కుమారుణ్ణి బ్రతికించాడు. రెండవది, తన శిష్యుడైనటువంటి ఎలీషా ద్వారా గనురాలు యొక్క కుమారుణ్ణి బ్రతికించాడు. అలాగే ఎలీషా యొక్క శరీరమును, ఎలీషా యొక్క పాతి పెట్టబడినటువంటి ఎముకలు తగిలిన తర్వాత ఒక వ్యక్తి, అతడు చనిపోయిన వాడు ఏ ఎలీషా యొక్క సమాధిలో పెడుతున్నప్పుడు ఎలీషా యొక్క ఎముకలు తగిలి బ్రతికినటువంటి సందర్భాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. అంటే తండ్రి అయిన దేవునికి, యెహోవా దేవునికి, యావే అనేటువంటి దేవునికి, సర్వశక్తుడైనటువంటి దేవునికి మనుషుల యొక్క ప్రాణ ఆత్మ శరీరాల మీద సర్వాధికారాలు ఉన్నాయి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. అంటే సర్వోన్నతుడైన దేవుడు నీ ప్రాణం మీద, నీ శరీరం మీద, నీ ఆత్మ మీద ఆయనకు అధికారము ఉన్నది.
జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. అంటే ఈ శరీరం మీద ఆయనకు సర్వాధికారాలు ఉన్నాయి. అందుకోసమనే ఈ శరీరమును ప్రాణానికి అప్ప నరకానికి అప్పగించకూడదు, లేకపోతే ఈ శరీరాన్ని ఆ యొక్క మరణానికి అప్పగించకుండా తన భక్తులను అనేక పర్యాయాలు మరణము నుండి తప్పించినటువంటి సందర్భాలు కూడా బైబిల్లో కనబడతా ఉన్నాయి. యోసేపు అనేటువంటి వాడిని ఆ యొక్క అన్నదమ్ములందరూ కూడా ఆ యొక్క గోతులో పడివేసినప్పుడు ఇక చావే శరణ్యమైనటువంటి పరిస్థితిలో దేవుడు యోసేపును తిరిగి బ్రతికించాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. అంతేకాదు, షద్రకు మేషాకు అబేద్నెగో అనే వారిని ఆ యొక్క అగ్నిగుండములో పడవేసినప్పుడు అగ్నిగుండములో పడవేసినప్పుడు ఆ అగ్నిగుండములో మరణానికి పోవలసిన వారు, చనిపోవలసిన వారు, అగ్నికి ఆహుతవలసినటువంటి వారిని దేవుడే వారితో నాలుగో వ్యక్తిగా ఉండి వారిని మరణము నుండి తప్పించాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఇక మూడవది, ఆయన ఆయన దానియేలును సింహపు బోనులో ఆయన మరణము నుండి తప్పించి జీవముతో నిలబెట్టాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మరణము పొందిన వారిని బ్రతికించగలడు, మరణమును దగ్గరగా ఉన్న వారిని ఆయన బ్రతికించగలడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంటే సర్వోన్నతుడైన దేవునికి, తండ్రి అయిన దేవునికి ప్రాణాత్మ శరీరాల మీద అధికారము ఉన్నది. చూడండి, సమూయేలు మొదటి గ్రంథంలో ఒక చక్కటి మాట మనకు కనబడుతూ ఉంటుంది. సమూయేలు మొదటి గ్రంథంలో రెండవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుదాం ఒకసారి. జనులను సజీవులుగాను మృతులుగాను చేయువాడు యెహోవాయే, పాతాళమునకు పంపుచు అందులో నుంచి రప్పించువాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఎలాగట? ఆయన సజీవులుగా చేసేవాడు ఆయనే, మృతులుగా చేసేవాడు ఆయనే, పాతాళానికి అప్పగించేవాడు ఆయనే, పాతాళము నుండి తప్పించేవాడు. పాతాళము అంటే నరకం కాదు, జాగ్రత్తగా వినాలి. పాతాళం అంటే నరకం కాదు. అందుకని దావీదు భక్తుడు అంటాడు, నీ భక్తుని పాతాళములు విడిచిపెట్టమంటాడు. పాతాళము అంటే ఇక్కడ మరణము అని అర్థం, మరణము అని అర్థం. మరణము నుండి తప్పించుటకు ఆయన సమర్థుడైన వాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఆయన సజీవము కలిగిన వాడు, ఆయన సజీవులుగా మార్చగలిగిన వాడు, సజీవులను మృతులుగా మార్చగలిగిన వాడు, మృతులను ఆయన మరలా సజీవులుగా చేయుటకు సమర్థుడైన దేవుడు. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయితే ఆయన ఎంతటి శక్తిమంతుడో, ఎంతటి బలవంతుడో, ఆయనకు లాగే, తండ్రి అయిన దేవునికి లాగే, తండ్రి అయిన దేవుని వలె కుమారుడు కూడా శక్తిమంతుడు, బలవంతుడు, శక్తివంతుడు, స్వస్థపరచగలిగిన వాడు, బాగు చేయగలిగిన వాడు, మరణము నుండి తప్పించుటకు సమర్థుడు అని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా.
అయితే మరణం అనేటువంటిది మరణం అనేటువంటిది శారీరక మరణం మాత్రమే కాదు, శారీరక మరణమే కాదు, శరీర మరణము మాత్రమే కాదు, ఈ యొక్క ఆత్మ మరణమును కూడా ఆయన తప్పించుటకు సమర్థుడు. ఒరిజినల్గా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒరిజినల్గా మనం జ్ఞాపకం చేసుకోగలిగితే మనుషులు అసలు ఏ మరణం నుండి తప్పించబడాలి అంటే, ఏ మరణం నుండి తప్పించబడాలంటే రెండవ మరణము నుండి తప్పించబడాలి. ఏ మరణం? రెండవ మరణం. రెండవ మరణం అంటే ఏంటి? రెండవ మరణం అంటే నరకం. రెండవ మరణం అంటే నరకం. నరకము నుండి మనం తప్పించబడాలి. అందుకనే దేవుని యొక్క వాక్యులు అంటాడు, ఇరవై నాలుగో వచనం చూడండి, ఐదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, వాడు తీర్పులోనికి రాక మరణము నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతున్నారో వారు ఎక్కడికి ఎక్కడ దాటేశారంటే మరణము నుండి జీవములోనికి దాటేశారు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. అందుకనే కింద ఇరవై తొమ్మిదో వచనంలో అంటాడు చూడండి, ఇరవై తొమ్మిదో వచనం, మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును. ఆమేన్, హల్లెలూయా. మేలు చేసిన వారు ఏ పునరుద్ధానానికి వస్తారు? జీవ పునరుద్ధానం. కీడు చేసిన వారు ఏ పునరుద్ధానానికి వస్తారు? తీర్పు పునరుద్ధానానికి వస్తారు. జాగ్రత్తగా వినాలి. అంటే రెండు పునరుద్ధానాలు ఉన్నాయి. అంటే ప్రతి మనుషుడు కూడా చనిపోయిన ప్రతి ఒక్కడు కూడా తిరిగి బ్రతుకుతాడు. జాగ్రత్తగా వినాలి. తిరిగి బ్రతకడమే కాదు, బ్రతికే ఉంటాడు. తిరిగి బ్రతకడం కాదు, బ్రతికే ఉంటాడు. ఎలా బ్రతికుంటాడు? మీకు మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఓ చక్కని ఉదాహరణ చెబుతాను. ఈరోజు నేను ఎర్ర చొక్కా వేసుకొచ్చాను. ఈ చొక్కా ఇంటికి వెళ్ళిన తర్వాత తీసేస్తాను. ఈ చొక్కా తీసేసి మళ్ళీ తెల్ల చొక్కా వేసుకుంటాను, లేకపోతే టీ షర్ట్ వేసుకుంటాను. ఇప్పుడు ఈ చొక్కా తీసేసినంత మాత్రాన అయ్యో బాబోయ్ పాస్టర్ గారు లేరేలా బాబు అంటారా? చెప్పట్లేదు అన్నాం. ఎందుకంటారు? ఈ చొక్కా నేను వేసుకున్నది మాత్రమే, దీనికి బదులు నేను తీసేసి మరొక చొక్కాని ధరిస్తాను. అలాగే మనుషుడు కూడా, మనుషుడి యొక్క ఆత్మ దేవుడు పెట్టిన దీపం గనుక ఈ ఆత్మకు మరణము లేదు, ఈ ఆత్మకు మరణము లేదు, ఇది చావదు, బ్రతికే ఉంటుంది. అయితే బ్రతికే ఉండేటువంటి ఈ ఆత్మ ఈ శరీరాన్ని ధరించుకుంది. ఈ శరీరాన్ని ధరించుకున్నటువంటి ఈ ఆత్మ కొంతకాలం తర్వాత ఈ శరీరాన్ని తీసేయాలి. మాసిపోయిన చొక్కాయని మనం ఎలాగైతే తీసేస్తామో మాసిపోయిన శరీరాన్ని కూడా అది అలాగే తీసేస్తుంది. ఆత్మ శరీరాన్ని తీసేసిన తర్వాత ఆత్మ బ్రతికి ఉంటుంది. బ్రతికి ఉంటే ఈ శరీరాన్ని మనం ఎట్టుకెళ్ళి ఏం చేస్తాం? మట్టిలో కలిపేస్తాం. మన్నైన శరీరం మరలా మన్ను అయిపోతుంది. కానీ ఒక రోజు రాబోతుందండి. ఆ రోజు ఇదిగో కడబూర శబ్దము మోగినప్పుడు, ఇరవై మూడవ ఇరవై ఎనిమిదవ వచనంలో ఆయన కడబూర శబ్దము మ్రోగినప్పుడు, ఆ చదవండి వచన, దీనికి ఆశ్చర్యపడకుడి.
కాలం వచ్చుచున్నది.
ఆ ఆ
సమాధుల్లో ఉన్న వారందరూ ఆ శబ్దము విని
ఆ ఆ శబ్దము విని మేలు, ఏ శబ్దం విని?
మేలు చేసిన
కడబూర శబ్దము విని మేలు చేసిన వారు, కీడు చేసిన వారు, అంటే సమాధులలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, చనిపోయిన ప్రతి ఒక్కరు కూడా తిరిగి బ్రతుకుతారు.
జీవ పునరుద్ధానం.
దేవునికి స్తోత్రం. అయితే ఆ తిరిగి బ్రతికేటప్పుడు కీడు పునరుద్ధానము అనగా తీర్పు పునరుద్ధానానికి వెళ్ళేవాడు మరణానికి వెళ్తాడు. మనగా నిత్య నరకము. దేవునికి స్తోత్రం. ఆ నిత్య నరకానికి పోయేవాడు తీర్పు పునరుద్ధానానికి వస్తాడట. పరలోక రాజ్యానికి వెళ్ళేవాడు ఏ పునరుద్ధానానికి వస్తాడు? జీవ పునరుద్ధానానికి వస్తాడు. దేవునికి స్తోత్రం. అనగా జీవ పునరుద్ధానం పొందుకునేవాడు నిరంతరమును బ్రతికే ఉంటాడు. వాడు నిరంతరం కూడా సంతోషంగా ఉంటాడు, నిరంతరం కూడా ఆనందంగా ఉంటాడు, పరలోక రాజ్యములో ఉంటాడు, నిత్య పట్టణములో ఉంటాడు, సూర్యకాంతిలో ఉంటాడు, చంద్రుడు లేని పట్టణములో ఉంటాడు. హల్లెలూయా. ఆకలి లేని పట్టణములో ఉంటాడు, నిద్ర లేని పట్టణంలో ఉంటాడు, సూర్యుడు అక్కడ లేని పట్టణములో ఉంటాడు. హల్లెలూయా. అది జీవ పునరుద్ధానం. ఈ జీవ పునరుద్ధానం ఎవరికి ఇస్తాడంటే దేవుడికి. దేవుడు ఎవరికి ఇస్తాడు అంటే అక్కడ రాస్తున్నాడు, తండ్రి మృతులను ఎలాగైతే లేపుతున్నాడో కుమారుడు కూడా తనకిష్టం వచ్చిన వారిని బ్రతికిస్తాడు. దేవునికి స్తోత్రం. బ్రతికించడం అంటే మరణము నుండి తప్పిస్తాడు, మరణమును తప్పించి నిత్య జీవమును అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. ఎలాగైతే క్రీస్తు ప్రభువు వారు మరణము పొంది పునరుద్ధానుడయ్యాడో, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన యందు నమ్మిక ఉంచిన వారు, ఆయన మాట వినటువంటి వారు, లేకపోతే క్రీస్తులో ఉన్నవారు అలాంటి పునరుద్ధానాన్ని పొందుకుంటారు. హల్లెలూయా. అందులో బైబిల్ అంటాడు చూడండి, అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రికలో, కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పదహారవ వచనం చదువుదామా? మృతులు లేపబడని ఎడల, ఆ క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసం వ్యర్థము, మీరింకా మీ పాపంలో ఉన్నారు.
క్రీస్తు కూడా లేవలేడు.
అంతేకాదు,
క్రీస్తునందు నిద్రించిన వారందరూ నశించి
ఆ ఈ జీవితకాలం మట్టుకే మనము క్రీస్తునందు విశ్వ నిరీక్షించిన వారమైన ఎడల
మనుషులందరికంటే
మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందమో. ఎలాగట? ఈ జీవితకాలం మట్టుకే మనం విశ్వసించడం కాదు, ఈ జీవితకాలం మట్టుకే మనం నమ్మడం కాదు, రాబోతున్న కాలం మట్టు కూడా మనం నమ్మాలి. హల్లెలూయా.
రాబోతున్న కాలం అంటే మనం మరణించిన తర్వాత బ్రతికే కాలం, మనం మరణించిన తర్వాత జీవించే కాలం ఒకటి ఉంది. ఆ కాలాన్ని మట్టు కూడా మనం నమ్మాలి. ఆ కాలాన్ని నమ్మేవాడే తిరిగి బ్రతుకుతాడు. దేవునికి స్తోత్రం. ఆ కాలాన్ని నమ్మేవాడు తన జీవితాన్ని భద్రం చేసుకుంటాడు. ఆ కాలాన్ని నమ్మేవాడు తను చనిపోయిన తర్వాత బ్రతికితాము అనేటువంటి నమ్మినవాడు ఈ లోకంలో తను బ్రతికి ఉండగానే తను బ్రతకగలిగిన మార్గాన్ని ఎన్నుకోగలుగుతాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డ, యేసు ప్రభువు నేను బ్రతికిస్తాను. ఎవరిని బ్రతికిస్తాడు? అందరినైనా? అది ఎవరిని బ్రతికిస్తాడు? తనకిష్టం వచ్చిన వారిని ఆయన బ్రతికిస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. అంటే ఒకటి శారీరకమైన మరణం, అనగా ఒకవేళ మన శరీరంలో మరణకరమైన రోగాలు వచ్చాయనుకోండి, మరణానికి దగ్గరగా వెళ్ళామనుకోండి, అలాంటి మరణము నుండి కూడా ఆయన తప్పించుటకు రైట్. ఒకవేళ ఈ శరీరములో మనం మరణము పొందామనుకోండి, ఆ మరణము తర్వాత తిరిగి మనలను బ్రతికించుటకు ఆయన, ఆమేన్, హల్లెలూయా. అందుకనే ఈ ప్రపంచంలో ఎవనికి లేని గొప్ప నిరీక్షణ దేవుడు క్రైస్తవునికి ఇచ్చాడు. ఎందుకో తెలుసా? మనము బ్రతికుండగా ప్రభు మనతో ఉంటాడు, చనిపోయిన తర్వాత కూడా ఆయన మనతోనే ఉంటాడు. దేవునికి స్తోత్రం. బ్రతికి ఉండగా మనం ఆయన వారమే, మరణించినను ఆయన వారమే. దేవునికి స్తోత్రం. అందుకనే అపోస్తుల పౌలు రోమా సంగతి అంటాడు కదా, మనం బ్రతికిన ఆయన కోసమే, చనిపోయినను ఆయన కోసమే. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. గనుక బ్రతికి ఉండగా ఒకవేళ మరణకరమైన రోగం నీకు వస్తే, నువ్వు దేవునికి ఇష్టడువైతే, దేవుని యొక్క ఇష్టడువైతే దేవుడు నిన్ను బ్రతికిస్తాడు. ఒకవేళ నువ్వు చనిపోయావా, చూడండి యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం అంటాడు, అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకుతాడు, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పటికీ చనిపోడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంటే చనిపోయి విశ్వాసం ఉంచడం అంటే, చనిపోయి విశ్వాసం ఉంచడం, చనిపోయినాడు విశ్వసిస్తాడా? బ్రతికుండగా విశ్వాసం ఉంటే చనిపోయిన తర్వాత బ్రతుకుతావు నువ్వు. దేవునికి స్తోత్రం. బ్రతికి ఉండగా నీ జీవితాన్ని కట్టుకోగలిగితే, బ్రతికుండగా నువ్వు దేవునికి ఇష్టడిగా బ్రతకగలిగితే చనిపోయిన తర్వాత బ్రతుకుతావు. బ్రతుకుండగా నువ్వు మరణం లోనైతే ఆ మరణం నుండి అవసరమైతే నిన్ను మరణం నుండి తప్పించి పునరుద్ధాన శక్తి చేత నిన్ను తిరిగి నిలబెడతాడు. హల్లెలూయా. ఎంతటి మరణకరమైన రోగం నీకు వచ్చిన ఆ మరణకరమైన రోగం నుండి నిన్ను తప్పించుటకు ఆయన సమర్థుడు. హల్లెలూయా. మరణ పడక మీద నువ్వు ఉన్నావేమో, నిన్ను తప్పించుటకు ఆయన సమర్థుడు. అయితే ఆయన ఎవరిని బ్రతికిస్తాడట?
చెప్పట్లేదు. తనకిష్టమైన. ఇప్పుడు మరి దేవుడు దేవుడు ఎవరిని ఇష్టపడతాడు? ఎవరంటే ఆయనకి బాగా ఇష్టం? ఒక మాట చెప్తాను నేను, మూడు విషయాలు చెప్తాను. మూడు విషయాలు చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
దాసుడైన వాడు క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి
ఈ విషయమందు క్రీస్తుకు దాసుడైన వాడు దేవునికి ఇష్టడు. దేవునికి స్తోత్రం. ఎలాగట? మళ్ళీ చెప్పనా? రోమీయులు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. Okay, right. క్రీస్తుకు దాసుడైన వాడు ఏమైనా హల్లెలూయా. ఎవడు ఇష్టడు దేవునికి? చెప్పట్లేదు. ఎవరికి దాసులు? చాలామంది దేవుళ్ళకి వచ్చాక పేరు మార్చుకుంటారు. ఏమని? క్రీస్తు దాసు, యేసు దాసు అని. అంతకుముందు రామదాసు, ఇంకో దాసు, ప్రే ఇంకో దాసులు ఉంటారు ఇలా. తర్వాత క్రీస్తులోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఏమనుకుంటారంటే, అప్పుడు దాసులుగా ఉన్నాం చిచి, ఇప్పుడు మనం ప్రభులోకి వచ్చాం కాబట్టి ప్రేమదాసులో, క్రీస్తు దాసులో, దేవునికి స్తోత్రం, ఇంకో దాసులు, ఇంకో దాసులు. బైబిల్లో ఒక చక్కటి మాట ఉంటుంది, మనం క్రీస్తుకు దాసులు అవ్వాలట. ఎవరికి దాసులు? క్రీస్తుకు దాసులు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, చెప్తాను ఉండండి. మీరు ధనమున సిరికిని దేవునికిని దాసులుగా ఉండలేరు. హలో, ఎవరెవరికైనా సిరి అంటే అమ్మాయి కాదు, డబ్బు. డబ్బు. సిరి అంటే ఏంటి? డబ్బు. ధనముకును దేవునికిని దాసుడిగా ఉండలేరు. ఇప్పుడు ఈరోజు ఎంతమంది దేవునికి దాసులు? ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్, లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులం కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు.
కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్యభాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై, దేవుని పనులు బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును మీ కుటుంబాలకును మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.